ఓం నమస్తే. మా పేరు రుక్మిణి అండి. నేను యోగా టీచర్గా పనిచేస్తాను. సో అదేవిధంగా నేను ఆయుర్వేదం కూడా చేస్తానండి. సో ఈ రోజుల్లో మనకి చాలామందికి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరికైనా మోకాళ్ళ నొప్పి, ప్రతి ఒక్కరికి మోకాళ్ళు నొస్తున్నాయి, 4 అడుగులు నడవలేకపోతున్నారు. ఎందుకు? సో మోకాళ్ళ నొప్పే కాకుండా ఇంకా తిన్నది అరిగించుకోలేకపోతున్నారు. అది కూడా ఒక కారణమే, ఎందుకంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సో దానికోసానికి జ్వరం వచ్చిందంటే ఇంగ్లీష్ మందులకి వెళ్ళడము, హాస్పిటల్కి తీసుకెళ్ళడము, ఆ టాబ్లెట్ వాడడం అంతే తెలుసు. కానీ అది జ్వరం పోతుందా ఉంటుందా ఏం తెలియట్లేదు. సో అదేవిధంగా మన ఆయుర్వేదం ఉంది. మన ఆయుర్వేదము మనం వాడినట్టయితే మనకు ఉన్న జ్వరం పోతుందా ఉంటుందా మనకు ఇమీడియట్గా మనకు తెలుస్తుంది. సో మన ఆయుర్వేదాన్ని మొత్తానికి మర్చిపోయి మనం మందులు వాడుతున్నాం, ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం. ఆ ఇంగ్లీష్ మందుల ద్వారా ఏమైపోతుందో మనకేం తెలియదు, మొత్తం మత్తులో ఉండిపోతున్నాం. కాబట్టి ఆ మత్తులో ఉండకుండా మన ఆయుర్వేదం, మన భారతీయ ఆయుర్వేదాన్ని మర్చిపోకుండా, ఇప్పుడు మలేరియాకి వచ్చిందంటే టైఫాయిడ్కి వచ్చింది, టైఫాయిడ్ అయిందంటే మలేరియా వచ్చింది, ఆ పరీక్షల మీద పరీక్షలు, డబ్బులు ఖర్చు ఖర్చే. కానీ ఇదైతే అదైంది, అదైతే ఇదైంది, లాస్ట్ వరకు జ్వరం పోదు. జ్వరం పోక ఏమవుతుంది, బోన్స్కి అంటుకుంటుంది, అంటుకొని బొక్క జ్వరం, వెన్ను జ్వరము అని అది ఇంకో రకంగా మారుతుంది. సో అలా మారడం ద్వారా ఏమవుతుంది, షుగర్ వస్తుంది అని చెప్పేసి మన ఒక బోన్లో ఉన్న ఫ్యాట్ మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయ్యి షుగర్ వచ్చింది. చిన్నపిల్లలకు షుగరే, పెద్దోళ్ళకు షుగరే, అందరికీ షుగరే. ఈ పూర్వకాలంలో ఈ 2000 సంవత్సరం కింద ఇన్ని మందికి షుగర్లు లేవు, బీపీలు లేవు, ఏమీ లేవు. కారణం ఏంటి? మనము అసలు టెన్షన్ ఎందుకు వస్తుంది? ఓపిక లేక మన పిల్లల్ని మనం ఎలా సర్ది పెట్టాలో మనకి ముందు పాయింట్ ఏంటంటే, తల్లి ఇంటికి ఇల్లాలు ఇంటికి దీపం అని అంటారు. అందరికీ గురించి ఇంటికి ఇల్లాలు దీపం. మన ఇంటి యొక్క బాధ్యతలు మనము ఎవరమైతే ఉన్నామో, మనం వంట చేస్తాం, అన్నీ చేస్తాం, పిల్లలను ఎలా రక్షణ చేయాలి, ఎలా సంరక్షణ చేయాలి, ఎలా చెప్పాలి, ఎలా నేర్పాలి, అవి లేక వాళ్ళకు నేర్చుకోండి అని చెప్పడమే తప్ప నేర్పడం లేదు. తల్లులము తల్లిదండ్రులము ఎవరము నేర్పడం లేదు. మా పని మాది, వాళ్ళ పని వాళ్ళది. సో అందువల్ల వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తారు. మళ్ళీ మన వైపుకు డైవర్ట్ చేసుకోవాలన్నప్పుడు వాళ్ళకి టెన్షను, బీపీ, షుగరు, రోగం ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మెయిన్ పాయింట్ ఏంటంటే మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం, మన తిను బండారం ఆహారాన్ని చాలా జాగ్రత్తగా చేయడం నేర్చుకొని, మనం చాలా జాగ్రత్తగా నేర్చి చాలా జాగ్రత్తగా మనకు భోజనం తయారు చేసుకొని మనం చాలా జాగ్రత్తగా భోజనాన్ని మాత్రం తినుబండాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మనం తినే ఆహారమే మనకు రోగం, మనం చేసే వర్కే మనకు రోగం. అసలు రోగం అనేదే లేదు మనిషికి. టెన్షన్ ఎందుకు వస్తుంది? బద్ధకం వల్లనే టెన్షన్ వస్తుంది. ఎందుకంటే మనము సర్దుకోలేక టైం సరిపోదు. టైం ఎందుకు సరిపోదు? ఉన్న టైములనే సరిపెట్టుకునే ప్రయత్నం చేసుకున్నట్టయితే శాంతిగా ఉంటున్నాం. కాబట్టి సో అది అట్లా అదొకటి ఉంది. తర్వాత వచ్చేసి మన మోకాలు, పిల్లలకు పెద్దలకి మోకాళ్ళ నొప్పి, 4 అడుగులు నడవలేరు, కాళ్ళు నొస్తున్నాయి అనడము, జ్వరం వచ్చింది అనడము, ఆకలి అయితే లేదు అనడము, అలాంటిది ఉంటుంది. సో అదేవిధంగా పిల్లలకి ఆహారం ఎంత తీసుకుంటుండ్రు ఎంత తీసుకోకొచ్చారు అనేది మనం తల్లిదండ్రులను చూసుకునేది లేదు. వాళ్ళు ఎంత తినాలనిపిస్తే అంతే తింటారు, తినబుద్ధిగా ఉంటే పడేస్తారు. సో మరి ఇది కరెక్ట్గా ఉందా లేదా, విసర్జన ఇది కరెక్ట్ ఉందా లేదా అని మనం చూసుకునేది లేదు. వాళ్ళకి ఎంత సరి అయితే అంత చేసుకుంటారు, లేకుంటే లేదు. కడుపున వచ్చింది, ఇది తింటే కడుపున వచ్చింది, అది తింటే కడుపున వచ్చింది, ఇది తింటే అది తింటే అని కాదు. ఎంత తింటుండ్రు పిల్లలు, ఎంత తినకొచ్చిండ్రు, ఎన్ని నీళ్లు తాగుతుండ్రు అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత తల్లికి ఉంటుంది. కాబట్టి సో అందువలన మనము నీళ్లు సరైనవి తీసుకోకపోవడం వల్ల కూడా బాడీలో హీట్ పెరుగుతుంది, జ్వరంగా మారుతుంది. కాబట్టి సరైన నీళ్లు తాగాలి, వాటర్. బాడీలో సరైనంత జలం లేకపోతే కూడా మనకి జ్వరంగా మారుతుంది, బాడీ హీట్ అవుతుంది. హీట్ అయ్యి ఏమవుతుంది, మనకు రుమోటైడ్ అంటే మన గమ్ము కరిగిపోవడానికి సిద్ధపడుతుంది. కావున మనం నీళ్లు, నిద్ర, ఆహారం ఈ మూడింటిని సరిగా చూసుకోవాలి. సో ఇంకొకటి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పొల్యూషన్, ఇప్పుడున్న ఆహారం మనము తింటున్నాం కాబట్టి అంత మొత్తం తినేదంతా కెమికలే. ఆ కెమికల్ వల్ల మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనకు సైడ్ నుంచి రావచ్చు. వచ్చినప్పుడు ఏం చేయాలంటే చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దీన్ని ఏమంటారంటే తిప్పతీగ. తిప్ప అంటే ఇది మనకు సౌఖ్యంగా దొరుకుతుంది. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే సమస్య లేదు. ఎంత డబ్బులు లేని వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో 2 ఆకులు తీసి పిల్లలకు జ్వరము దగ్గు వచ్చినప్పుడు ఒక ఆకు తీసి దీన్ని నలగదీసి ఒక కప్పు వాటర్లో వేసి మరిగిచ్చి 3 పూటలు తాగిపించినట్టయితే దీనికి మలేరియా టైఫాయిడ్ అనే జ్వరం రాకుండా పోతుంది. ఇది తిప్పతీగ, తిప్పాకు అని అంటారు దీన్ని. ఇది ఎక్కడనైనా దొరుకుతుంది. సో అదేవిధంగా పెద్దవాళ్ళు, నడితరపు వాళ్ళు, వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి ఎప్పటికీ పోవడం, గోళీలు మింగడం, అదొక పని కట్టుకోవడం అవుతుంది. కాకుండా ఇవి 2 ఆకులు మార్నింగ్ ఆహారానికి ముందు ఒక గంట ముందు ఒక 2 ఆకులు తినేస్తే వాళ్ళకు మోకాలు నొప్పి ఉండదు. మార్నింగు ఒక గంట ఆహారానికి ముందు 2 ఆకులు, సాయంకాలము ఆహారానికి ముందు 2 ఆకులు, ఇవి ఈ విధంగా తీసుకొని తినేసేస్తే వాళ్ళకు మల విసర్జన జరిగిపోతుంది. కావున వాళ్ళకు బాడీలో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉండదు, వాళ్ళకు మోకాళ్ళ నొప్పి ఉండదు, అసలు మోకాళ్ళ నొప్పి ఉండదు, జ్వరము ఉండదు, షుగరు కంట్రోల్ అవుతుంది, షుగర్ పెరగది, షుగర్ స్టార్టే కాదు ఇది ఈ చెట్టుతో. కాళ్ళ వాపులు, కీళ్ళ వాపులు ఇలాంటివి వచ్చే అవకాశం లేదు పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇది వాడుకోవచ్చు. సో ఈ ఆకులు మనకి ఏంటంటే ఇప్పుడు మనం తిన్న ఆహారం మన బాడీలో మిగిలిపోవడం వల్ల, ప్రతకాలం మార్నింగ్ లేవక బద్ధకం చేసి మనం లేటు లేవడం వల్ల, మన బాడీ చెడు పదార్థాన్ని ఉపయోగించుకోవడం వల్ల మనకి ఈ బాడీ ఒళ్ళు రావడం, ఒబేసిటీ రావడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రతకాలంలో తొందరగా మినిమం 5 గంటల కన్నా లేచి గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాసు తాగేసి ఇవి రెండు ఆకులు తినేస్తే వాళ్ళకు మలబద్ధకము ఉండదు, అసలు బాడీ ఒబేసిటీ వచ్చే అవకాశం ఉండదు. ఈ ఆకు తిప్పతీగ దీని కషాయమైనా తాగొచ్చు, దీని ఆకులు తినేయవచ్చు, తమలపాకులు తిన్నట్టుగా తినేయవచ్చు. దీనికి మన బ్లడ్ కూడా శుద్ధి అవుతుంది. సో అంతేకాకుండా బ్లడ్ వృద్ధి అవుతుంది. దీనివల్ల బాడీ పెయిన్స్ ఉండదు. ఎప్పుడు జ్వరం వచ్చిందో పోయిందో కూడా తెలియకుండా అసలు మనకు జ్వర రోగాలు వచ్చే అవకాశం ఉండదు. నువ్వు వానలు నానినా, మనం ఎండలో ఎండినా, చలిలో వెళ్ళినా మనకు చలి ఎండ అనేది ఏమీ తెలియకుండా మనల్ని చాలా రక్షణ చేస్తుంది. దీని పేరు అమృతవల్లి అని పిలుస్తారు, దీని పేరు తిప్పతీగ అని పిలుస్తారు. ఇది అన్ని చోట్లలో దొరుకుతుంది. చాలా చోట్ల అంటే పొలం గట్లల్లో, ఊరు చివరలో ఇది తీగ చాలాగా ఇది గుబురుగా ఉండి ఉంటుంది. ఇది మనకు సౌఖ్యంగా దొరుకుతుంది, అనుకూలంగా దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది, అన్ని జాగాల్లో దొరుకుతుంది, సిటీలైనా దొరుకుతుంది ఇది. సో పల్లె ఊర్లలోనే దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది ఇది. దీన్ని మనం ఉపయోగించుకొని మన యొక్క భారతీయ ఆయుర్వేదాన్ని మనం మునిగిగొట్టుకోకుండా మనం అందరము సరైనంత ఆరోగ్యవంతులం కావాలని నేను కోరుకుంటున్నాను. ఇది చాలా గొప్పది, దీంతో ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్కు కూడా ఇది పనిచేస్తుంది. షుగర్ వచ్చే అవకాశం కూడా ఉండదు. వచ్చిన వాళ్ళు కూడా రోజు 2 ఆకులు, పొద్దున 2, సాయంత్రం 2 ఆకులు తిన్నట్టయితే షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది. ఏ స్వీట్లు తిన్నా కానీ ఏమి చేయదు, ఎటువంటి భయపడవలసిన పని లేదు. షుగర్ వచ్చిందని భయపడవలసిన పని లేదు. సో షుగర్ వచ్చింది అని ఎందుకు భయపడతారు? షుగర్ అంటే పెద్ద వ్యాధి కాదు. ఇవన్నీ మన చుట్టే ఆయుర్వేదం ఉంది, మన చుట్టే ధనవంతుని మన మహాపితామయులు ఉండంగాను మనం ఎందుకు భయపడదాం? పూర్వం నుంచి ఉన్న ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని మనము ఉపయోగించుకునే శక్తి లేక మనం మర్చిపోయి మనకు మన పెద్దవాళ్ళు చెప్పక మనం వీటి అన్నిటినీ మూలకు పడేసినాం. కానీ వీటితో ఉన్నంత ఆరోగ్యము, వీటితో ఉన్నంత ఆయుష్ మనకు ఇంకా ఏ దాంతోని లేదు. ఎందుకంటే మనం వేసుకుంటున్నాం ఇంగ్లీష్ మందులు, సో ఓకే, అప్పటికప్పుడు ఇమీడియట్లో పనిచేస్తున్నాయి, అప్పటికప్పుడు మనకు నొప్పి తగ్గించినట్టు అనిపిస్తున్నాయి. కానీ దాని రోగం అది జరుగుతూనే ఉంటుంది, దాని పని అది చేస్తూనే ఉంటుంది. సో కాబట్టి మన ఆయుర్వేదాన్ని మనము ఫస్ట్ నుంచే మనము ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే మనకు రోగం వచ్చే అవసరం ఉండదు, మనకు హాస్పిటల్ చుట్టూ తిరిగే అవసరము ఉండదు. చాలా జాగ్రత్తగా మనము మన ఆయుర్వేదాన్ని మనము మునుగొట్టుకోకుండా దీన్ని మళ్ళీ వెలికి తీసుకొని మనం పూర్వీకుల్లాగా దీర్ఘాయుష్మంతులుగా మనం ఉండాలని నేను